మూడవ అంబుల పూజ మహోత్సవ ఆహ్వానము. కావున భక్తులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. ఎర్రపల్లి గ్రామము, పులివెందుల జిల్లా. మూడవ అంబలం పూజ మహోత్సవంకు నిర్వర్తించుకోవలసి కోరుతున్నాము. స్వామి దయవుంచి కూర్చోవలసిందిగా మనం చేసుకుంటున్నాం స్వామి.
స్వామి కూర్చోండి స్వామి.
అయ్యప్ప ఒక్కసారి మీకు విన్నవించుకుంటున్నాము.
హలో స్వామి శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా లడ్డు ఏలంపాటు జరుగుతున్నది. నుంచి వచ్చారు స్వామి ప్రత్యేకంగా. స్వామి ఒక్కసారి ఒక ఊపులో వేసి అయ్యప్ప స్వామి 9వ అంబలం పూజ మహోత్సవం జరుగుతున్నది. ఇలాగే అక్కడ కూడా ఘనంగా ఉంటారు గురుస్వాములు, ఇదే గురుస్వాములు ఉంటారు. స్వామి శరణమయ్యప్ప. ప్రతి ఒక్క అయ్యప్ప కూడా అక్కడ పూజలో పాల్గొని వారి అయ్యప్ప ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్వామి స్వామి లడ్డు
అంబుల పూజ కార్యక్రమం స్వామి తప్పకుండా అయ్యప్ప స్వాములు, శివస్వాములు అందరూ కూడా రావాల్సిందిగా మనం చేసుకుంటున్నాం స్వామి. మైత్రి లేఅవుట్ నారాయణ కాలేజీ దగ్గర స్వామి చిక్కిలి స్వామి వారు మండల అదే అంబుల పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆయురారోగ్య అష్టైశ్వర్యములు ప్రసాదించి శుభభాగ్యాలు అనుగ్రహిస్తారని. 16,000 కొండారెడ్డి స్వామి.
చెప్పండి, మీ వేల మీద ఎంత అడుగుతాం.
నల్లగొండవారిపల్లి అయ్యప్ప భక్తులు 20,000 రూపాయలు స్వామి. వంట మాస్టర్ బాబు స్వామి 20,000 రూపాయలు. నల్లగొండవారిపల్లి వంట మాస్టర్ బాబు స్వామి 20,000 రూపాయలు. 20,000 రూపాయలు నల్లగొండవారిపల్లి.
శ్రీపతి చిన్నబాలుడు 20,116 స్వామి.
చిన్నబాలుడు
20,116.
20,116. చిన్నబాబు గారు పులివెందుల చిన్నబాలుడు 20,116 స్వామి.
నేతితో చేసిన స్వామి తిరుమలలో
మహా అద్భుతమైన లడ్డు. ఆ వెంకన్న స్వామి మహాలడ్డు ప్రసాదము. స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. 21,000 నల్గొండవారిపల్లి రమేష్ స్వామి. 21,000 ఎర్రబల్లి మహిళా స్వాములు 22,000 రూపాయలు. ఎర్రబల్లి మహిళలు స్వామి శరణమయ్యప్ప
వాళ్ళకైతే ఫ్రీ.
22,000 రూపాయలు ఎర్రబల్లి మహిళా స్వాములు.
ఒకటవసారి 22,000 రూపాయలు ఎర్రబల్లె మహిళల స్వామి, 22,000 రూపాయలు ఒకటవసారి ఎర్రబల్లి మహిళల స్వామి. రెండవసారి 22,000 రూపాయలు.
పోతాది స్వామి, పోతాది.
స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. 22,000 రూపాయలు ఎర్రబల్లి మహిళలు ఎవరైనా మీరు ఒకరు రండి అమ్మా ఇక్కడికి. మాతాజీలు ఇద్దరు రండి అమ్మా.
స్వామి, అంటారా స్వామి, ఇబ్బంది లేదు వాళ్ళు ఉంటారు.
అమ్మా ఎర్రబల్లె మహిళలలో ఎవరైనా ఇద్దరు రండి అమ్మా.
స్వామి, మన స్వామి సైడ్ ఉండు.
మాలికాపురమ్మ మాల వేసినటువంటి బాలమణికంఠమ్మ స్వామిని కూడా దొరుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. ఎర్రబల్లి మహిళలు 22,000 రూపాయలు. ఎర్రబల్లి మహిళా స్వాములు 22,000 రూపాయలతో శ్రీ మణికంఠ స్వామి మహాలడ్డు ప్రసాదాన్ని దక్కించుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఒకసారి తిరగమని స్వామి ఇట్లా.
మన ఎర్రబల్లి వంట మాస్టర్ రమణయ్య స్వామి పరిపూజ కార్యక్రమానికి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం స్వామి. వంట మాస్టర్ రమణయ్య స్వామి.
శరణం స్వామి, శరణమయ్యప్ప ఒకసారి.
ఓం ధ్రువంతే రాజా వరుణం ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత ఇంద్రాగ్నిష్టదంధారయతాం ధ్రువం. ఓం శతమానం భవతి శతాయుష్యేంద్రియ ప్రతిష్టతే ధనం ధాన్యం పశుం పౌత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శ్రీ శ్రీ మణికంఠ స్వామి సంపూర్ణత దినదినాభివృద్ధిత మనోవాంఛ ఫలసిద్ధిరస్తు తదాస్తు విజయో దిగ్విజయోస్తు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య హరిహరసుత అయ్యప్ప స్వామి సంపూర్ణ గ్రామ ప్రజానాం పట్టణ జనానం లోక జనానం సమస్త జనానం సుఖినో భవంతు. శతమానం భవతి శతాయుష్యేంద్రియ ప్రతిష్టతే. శ్రీ పూర్ణ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు, సుమంగళిత ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, తదాస్తు, విజయోస్తు, దిగ్విజయోస్తు.
స్వామి శరణమయ్యప్ప స్వామి. ఈ ఎర్రబల్ల మండల పూజ అనేది మన తాలూకాలో ఇప్పుడు ఓ ప్రత్యేకతను సంతరించుకుంది స్వామి. ఎందుకంటే కానీ మనం గొప్పగా చెప్పుకోవాల్సింది ఏమంటే దాదాపు ఒక 30-35 మండల పూజలు జరిగినాయి. ఎక్కడే కానీ లడ్డూ ప్రసాదం అనేది ఆడవాళ్ళు పాడిన చరిత్ర లేదు స్వామి. ఈ పొద్దు ఎర్రబల్ల ఆడవాళ్ళంతా కలిసి ముక్కుమ్మడిగా మేమున్నాం అయ్యప్ప ప్రసాదాన్ని మేము కానీ పాడదామని 30 సంవత్సరాల నుంచి ఈ రికార్డు బద్దలు కొట్టినారు స్వామి. ఒక్కసారి కర్పూరంతో గట్టిగా స్వామి, ప్రతి ఊర్లో కూడా ప్రతి ఊర్లో కూడా గట్టిగా చెప్పుకోవచ్చు. ఇబ్బంది లేదు. మన భార్యలకు, మన పిల్లలకు, మన చెల్లెళ్ళకు అందరికీ చెప్పొచ్చు. స్వామి అయ్యప్ప! అయ్యప్ప! స్వామి, అలాగే శంకర స్వామి పాదయాత్ర గద్వాల జిల్లా జోగులాంబ స్వామి నుంచి
స్వామి పడిపూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది.